శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి జూలై నాలుగో తారీఖున అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేవారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు అండి. మీరు సంప్రదించిన phone number eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారు స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి రేపు వీరికి ఏ విధంగా ఉండబోతుందో, ఒక స్త్రీ శాపం వల్ల వీరికి ఎలాంటి ఇబ్బందులు తగులుతాయో తప్పకుండా తెలుసుకుందాము. ఈ మరి ఈ రాశిలో వాళ్ళు అతి మంచితనము, అలాగే ఎక్కువగా హెల్పింగ్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి చాలా సహనము, ఓర్పు అనేవి కూడా ఎక్కువగానే ఉంటాయండి. వీరు ఎదుటి వారిని చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా నమ్మి మోసపోయినటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాల్లో వీరు మోసపోయినటువంటి మరలా తిరిగి ఆ మనుషులు నమ్ముతూ ఉండటం జరుగుతూ ఉంది. అలా మరలా మరలా నమ్మి చివరాఖరికి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా వారు ఏంటనేది తెలుసుకొని అది మానుకోవడానికి ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే వీరిని చాలామంది మోసం చేయడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మోసం చేసిన వారు కూడా ఎక్కువ మంది ఉన్నారనే చెప్పుకోవాలి. వీరేంటంటే నా అని చెప్పి ఎవరైతే అనుకుంటారో అటువంటి వారే మిమ్మల్ని తొక్కేయడానికి కూడా ఎక్కువ ప్రయత్నిస్తున్న సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే అయితే కనిపిస్తున్నాయండి. మిమ్మల్ని మోసం చేయడం కూడా జరిగింది. అయితే వాటన్నిటికి కూడా సంబంధించి చూసినట్లయితే ఈ రాశివారు అన్నిటినీ కూడా బాగా భరించి అన్ని సమస్యలను ఎదుర్కొని చక్కగా ఒక చిరునవ్వుతో వాటన్నిటినీ కూడా ఓర్పు సహనంతో ఇప్పటి వరకు కూడా లాక్కొని రావడం అనేది జరిగింది. కానీ ఆర్థికంగా మాత్రము చాలా ఇబ్బందులు పడ్డము, అలాగే ఏవి కూడా అనుకున్నవి సాధించలేక ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ఉన్నట్టుగా జరిగిపోయింది. చాలా బాధపడడం కూడా జరుగుతూ ఉందండి. మరైతే మీరు ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకుని తీరాలండి. రేపటి రోజున అసలు ఈ రాశి వారికైతే కొన్ని మంచి రోజులనేవి కలిసి రావటం కూడా జరగబోతుంది. అయితే కొంతకాలంగా మీరు చాలా ఇబ్బందులను, సమస్యలను, చాలా రకాల బాధలను ఎదుర్కోవడం కూడా జరిగింది. మరైతే మీకు రేపటి రోజున కొన్ని పాటించాల్సినటువంటి నియమాలు కూడా ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వాటిని మీరు తప్పకుండా పాటించి తీరండి. ఎందుకంటే వాటి వల్ల మీకు మరింత లాభం అనేది చేకూరబోతుంది. అలాగే చేయకూడని పనులు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఈరోజు మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఈ రాశి వారి దేవత ఒక దేవత వల్ల వీళ్ళు కొలువు ఉండడం జరుగుతుంది. అన్ని రాశుల వారి ఇంట్లో కూడా దైవశక్తి అనేది ఉంటుందండి. అయితే ఈ రాశి వారిపై మరింత ఎక్కువగా దైవబలం అనేది ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఒక దేవత యొక్క శాపం కూడా మీపై ఉంది. మీకు తప్పకుండా ఆ దేవత అనేది తెలుసుకోవాలి. కాబట్టి మీరు కనుక పొరపాటున కూడా కొన్ని తప్పులు అనేవి చేయకండి. అలాగే చెప్పబోయేటువంటి కొన్ని తప్పులు కూడా మీరు ఏవైతే చేసి ఉంటే వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం మాత్రం చేయండి. ఒక దేవత ఆమె చాలా కోపంతో మీపై ఉండడం అయితే జరిగిందండి. ఆ కోపం వల్ల మీకు ఖచ్చితంగా అన్నీ కూడా విఘ్నాలు అయితే ఎదురవుతూ ఉన్నాయి. అలాగే మీరు అనుకున్నది సాధించకుండా ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం కూడా జరుగుతుంది. అలాగే విజయాలు సాధించాలని చెప్పి మీరు కనుక అనుకున్నట్లయితే మీకు సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలను కూడా ఈరోజు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మరి వాటి గురించి కూడా ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే తప్పకుండా చేసేందుకు ప్రయత్నిద్దాం. మీరు ఒక్కసారిగా ఒప్పందం చేసుకోండి. అన్నీ తెలుసుకోవడం వల్ల పెద్ద విషయం ఏమీ కాదు, అందరూ తెలుసుకుంటారు. కానీ వాటిని అమలు చేయపరచడమే మనం చేయవలసినటువంటి పని. అయితే ఈ రాశి వారికి మీ ఇంట్లోనే ఒక దేవత యొక్క శాపం అనేది కూడా ఉందని తెలుసుకోండి. కాబట్టి అలాగే ఆ దేవత యొక్క కటాక్షం కూడా మీపై ఉందని కూడా, శాపాలు కూడా అలాగే ఉన్నాయని కూడా ఈ రాశి వారిపై కూడా ఉంది. కాబట్టి మరి మీరు కొన్ని పనులను ఖచ్చితంగా అయితే దూరం పెట్టండి. అదేమిటంటే కనుక మొట్టమొదటిసారి గొడవలు పడ్డము, మీరు ఎవరితోనైనా కానీ మంచిగా ఉండటం, అలాగే వారికి అనుకూలంగా కాకపోయినా మీకు అనుకూలంగా చెడు పనులు చేయకుండా, చెడు కార్యాలు చేయకుండా మీరు మంచి కార్యాలు చేస్తూ, అలాగే చెడును ముందుకు వెళ్ళ తీసుకెళ్లకుండా చెడు వైపు నిలబడకుండా మీరు కనుక ఉన్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా ఆ దేవత యొక్క శాపం అనేది మీపై కాస్త తగ్గుముఖం అయితే ఖచ్చితంగా పడుతుందండి. అలాగే ఎవరైతే ఈ యొక్క గర్భిణీ స్త్రీలు కానీ, లేదంటే చిన్నపిల్లలు కానీ, ఆడవారు కానీ కొంతమంది ఉంటారు కదండి, మరి అటువంటి వారిని కూడా మీరు ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. అటువంటి వారిని ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఖచ్చితంగా ఆ దేవత యొక్క శాపం అనేది మీకు దూరం అవుతుంది. అలాగే మీరు వీలైనంత వరకు కూడా నాగదేవతలను పూజించడం ద్వారా మీకున్న స్త్రీ పరంగా ఏమైనా శాపాలున్నా కూడా అవన్నీ తొలగిపోతాయని కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. మరి ఈ సమయంలో కూడా మీరు చాలా నిష్టగా నియమంగా నాగదేవత యొక్క పూజలను తప్పకుండా చేసుకోండి. మరి నాగదేవత యొక్క పూజలు ఎందుకు చేయాలని అంటే కనుక ప్రతి మనిషికి కూడా తెలుసో తెలియకో నాగదోషమో లేదంటే సర్పదోషమో కాలసర్పదోషమో ఇటువంటివి ఉంటాయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీపై ఏర్పడినటువంటి నాగదోషాలు, సర్పదోషాలు ఇటువంటివన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. తెలిసి తెలియక చేసినటువంటి వాటి తప్పులు వాటికి ఏదో ఒక శిక్ష శిక్షణ అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి తప్పకుండా నాగదోషాలు, కులదోషాలు ఉంటాయి ఉంటాయి. వాటిని ఎదుర్కొ తెలుసుకోవడానికి ఎదుర్కొన్న సమస్యలు, పరిస్థితులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు కనుక ఈ కుజదోషాలు, నాగదోషాలు కానీ మీకు ఏమైనా ఉన్నట్లయితే కనుక ఆ యొక్క నాగదేవత యొక్క శాపం మీపై తప్పకుండా ఉందని చెప్పి తెలుసుకోండి. మరి ఈ యొక్క ఆదివారం నాడు రోజు మీరు కానీ లేదంటే మంగళవారం రోజు కానీ మీరు నాగదేవతలను పూజించడం మొదలు పెట్టండి. పుట్టలో పాలు పోయటము, నాగదేవతకు పాలాభిషేకం చేయటం వల్ల కూడా, విగ్రహానికి పాలాభిషేకం చేయడం వల్ల కూడా మీకున్నటువంటి కుజదోష నివారణ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇటువంటి పనులు చేయడం వల్ల ఖచ్చితంగా మీ పైనటువంటి ఏ స్త్రీ శాపమైనా, నాగదోషాలైనా, కుజదోషాలైనా తగ్గుముఖం పడతాయని మాత్రం మీరు తెలుసుకోండి. అవన్నీ కూడా ఒక్కసారి మీపై తొలగిపోయాయంటే కనుక మీ జీవితము ఎలా మారుతుంది అనేది కూడా మీరు ఊహించలేరు అనమాట. అవన్నీ కూడా దోషాలన్నీ కూడా తొలగిపోతే మీ జీవితం చాలా ఆనందంగా ఉంటుందండి. అలాగే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క గుడికి వెళ్ళి చక్కగా స్వామివారి విగ్రహానికి పాలాభిషేకం చేయించుకోండి. తద్వారా మీకు నెలకొక్కసారైనా కూడా కనీసం చేయించుకోండి. తద్వారా మీకు ఉన్నటువంటి కుజదోషాలు అనేవి తగ్గుముఖం పడతాయండి. ఏ స్త్రీ శాపమైనా సరే ఆర్థికంగా సరే బాగుపడాలంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించుకుంటే అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితాన్ని జాతక ఫలితాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఏంటంటే మీరు తప్పకుండా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తిని కూడా మీకు అంటే మీకు తెలియక ఒక శక్తి దాగి ఉంటే ఆ శక్తి కూడా బయటకు రావడానికి వెళ్ళిపోవడానికి మీరు చేసినటువంటి పనులే ముఖ్యం. మరి ఇంతకీ ఆ శక్తి ఎవరో, ఆ శక్తి బయటకు రావడం మూలంగా మీకు ఎటువంటి ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకోండి. ఇది కూడా జాగ్రత్తగా తెలుసుకోండి. అత్యద్భుతమైనటువంటి జీవితం సంతోషంగా మీ ముందుకైతే సాగిపోతూ ఉండాలంటే మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే తెలుసుకునే ముందు మరి ఇంతకీ ఏ శక్తి బయటకు రాబోతుంది, అలాగే మీ ఇంట్లో అసలు ఏ శక్తి దాగి ఉందో కూడా తప్పకుండా మీరైతే తెలుసుకోండి. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి, ఆ శక్తే మీ ప్రతికూలమైనటువంటి శక్తి. ఆ ప్రతికూలమైనటువంటి శక్తిని మీరు తిరిగి అనుకూలమైనటువంటి శక్తిగా మీకు చక్కగా అనుగ్రహించాలంటే కనుక మీరు తప్పకుండా దైవశక్తి తహతహలాడిపోతుందండి. ఆ దైవశక్తి ఎవరో కూడా తెలుసుకోండి. మరి ఇంతకీ ఆ ప్రతికూలమైన శక్తి ఎవరు, అనుకూలమైనటువంటి శక్తి ఎవరంటే కనుక ఆమె ఎవరో కాదు, మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి మీ ఆరాధ్య దేవత అంటే మీ కులదేవత. ఒక్కసారి మీ పెద్దల్ని ఎవరైనా తెలుసుకు తెలియకపోతే మీ పెద్దలు ఎవరైనా అడిగి తెలుసుకోండి. మీ కులదేవత యొక్క పూజ చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు అనేవి కూడా తొలగిపోతూ ఉంటాయి. కుల కుజదేవ మన దేవత గ్రామ దేవతలు ఎట్లాగా ఉంటారో మనకి ఇంటిల్లి పాది కూడా మన కులదేవత అని ఉంటారండి. ఆ కులదేవతను మనం పూజించడం ద్వారా కూడా మనం చేయకపోయినా నా కనీసం నామస్మరణ చేసుకున్న చాలు, పెద్దల నుండి పూజించినటువంటి తల్లి కాబట్టి మనల్ని చక్కగా ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. అన్ని సమస్యలు తొలగించకపోయినా కానీ కొన్ని సమస్యలను కష్టాలను తొలగిస్తుంది. మనకు కష్టాలు ఉన్నప్పుడు అలాగే మనకి ఏదైనా సమస్య వస్తున్నప్పుడు వాటి నుండి చాలా చక్కగా మనం బయటపడేసేందుకు అన్ని విధాలుగా మనకు ఇంటి దైవం అనేది సహకరిస్తుందండి. కానీ మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఏముంది అని చెట్టి పట్టించుకోము. కానీ ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మనపై, మన బిడ్డలపై, మన కుటుంబంపై ఎల్లవెల్లా ఉంటుందని. ఎందుకంటే మన పెద్దలు వాటి నుండి వస్తున్నప్పటికీ ఆ ఇంటి దేవత పూజలు అనేది శక్తి అనేది చాలా తలబడి నిలబడి ఉంటుందన్నమాట. కాబట్టి చిన్న కష్టాల నుండి కూడా తప్పించుకోగలిగేటువంటి శక్తిని మనకు మన ఇంటి దేవత అయినా మన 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 కులదేవత అనేది మనల్ని రక్షిస్తూ ఉంటారండి. మరి తప్పకుండా మన కులదేవత పూజ చేసుకోవడం వల్ల మనకున్న ఆర్థిక కష్టాలు కానీ ఇంటిలో అయిన సమస్యలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి. మరి తెలుసుగా కానీ ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.